అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా? చూడండి, ఇక్కడ నేను యెహోవాను, దేవుడే ఆయన పేరుని బయలుపరుస్తున్నాడు అనమాట. అంటే ఆయన పేరుని చెప్తున్నాడు, నేను యెహోవాను, నా పేరు యెహోవా అని చెప్తున్నాడు అనమాట. అలాగే ఇక్కడ చూడండి, సర్వ శరీరులకు నేను దేవుడను, సర్వ శరీరులకు దేవుడను అంటే సర్వ శరీరులకు భూమి మీద ఉండే ప్రతి మనిషికి కూడా నేనే దేవుణ్ణి, వేరే వాళ్ళు ఎవరు కూడా లేరు అని చెప్తున్నాడు అనమాట. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అంటే లేదు, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుడే చెప్తున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదన్నా ఉందా, ఉంటుందా అని దేవుడే చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి చూడండి, నేనే యెహోవాను సర్వ శరీరులకు దేవుడను. సర్వ శరీరులకు అంటే ప్రతి మనిషికి, భూమి మీద ఉండే ప్రతి మనిషికి. ఇప్పుడు భూమి మీద ఎన్ని కులాలన్నా ఉండొచ్చు, ఎన్ని మతాలన్నా ఉండొచ్చు, వేరే వేరే రకరకాలుగా ఉండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, అవంతా కాదు, ప్రతి మనిషికి కూడా నేనే దేవుణ్ణి, ప్రతి మనిషిని కూడా నేనే చేశాను అని చెప్తున్నాడు అన్నమాట. Praise the lord. చూడండి, ఇక్కడ సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము ఇరవై రెండో వచనం, వారు సాగిలపడి సమస్త శరీర ఆత్మలకు దేవుడు అయిన దేవా, ఈ ఒక్కడు పాపము చేసినందున ఈ సమస్త సమాజము మీద నీవు కోపపడదువా అని వేడుకొనిరే అని చెప్పి చెప్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ వారు సాగిలపడి సమస్త శరీరాత్మలకు దేవుడు అయిన దేవా అంటున్నాడు. అంటే సమస్త శరీర ఆత్మలకు దేవుడు అయిన దేవా అంటే భూమి మీద ఉండే శరీరులు అంటే మనుషులందరి ఆత్మలకు దేవుడంట, శరీరాలకు కూడా దేవుడంట అని ఈ వాక్యంలో అయితే చెప్తున్నాను అనమాట. అలాగే చూసుకుంటే యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదో వచనంలో చూసుకుంటే, జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశముననున్నవి కదా అంటుంది వాక్యం. చూడండి, ఇక్కడ జీవరాశుల ప్రాణము అంటే ఈ భూమి మీద ఉండే ప్రతి జీవరాశి యొక్క ప్రాణము కూడా, అలాగే మనుషులందరి ఆత్మలు కూడా ఆయన వశమునున్నవంట. ఎవరి వశంలో ఉన్నాయి? యెహోవా వశంలో ఉన్నాయి. Praise the lord. చూడండి, అలాగే ఇంకో వచనం కూడా చూపిస్తాను చూడండి. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చూసుకుంటే, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. చూడండి, మనందరము కలిసి ఆయన యందు బ్రతుకుచున్నాము, చలనం కలిగి ఉన్నాము. అంటే చలించుచున్నాము అంటే చలనము, ఉనికి అని వస్తుందన్నమాట. అంటే ఉనికి అంటే ఏమి? ఆయనలోనే ఉన్నాము, ఆయనలోంచే పుట్టినాము, ఆయనలోంచి వచ్చినాము అన్నట్టు, అక్కడే ఉన్నాము అని అర్థం వస్తుందన్నమాట. ఉనికి అక్కడే మొదలైనాము అని. సో చూడండి, ఆయనలోనే ఉన్నాము, ఆయనే మనకు జీవితాన్ని ఇచ్చినాడు అని కూడా చెప్తున్నాను అనమాట. అలాగే మీ కవీశ్వరులలో కొందరు చెప్పినట్టు మనం ఆయన సంతానము అని చెప్పేసి కూడా చెప్తున్నాను. అంటే చాలామంది అయితే చెప్పారు, మనమందరూ కూడా ఆయన సంతానము, ఆయన వల్లే మనం భూమి మీదకి వచ్చినాము, ఆయనే మనల్ని చేశాడు అని చెప్తున్నాను అనమాట. ప్రైజ్ లార్డ్. చూడండి, ప్రతి వచనం కూడా ఏం చెప్తుంది? భూమి మీద ఉండే ప్రతి మనిషి కూడా ఆయన ద్వారానే వచ్చాడు, ఆయన సృష్టిస్తేనే వచ్చాడు, ఆయన చేయాలనుకుంటేనే వచ్చాడు. Praise the lord. కాబట్టి దేవుడే ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు, నేను యెహోవాను, సర్వ శరీరాలకు దేవుడను. భూమి మీద ఏ మనిషి కూడా రకరకాల మతాలు ఉండొచ్చు, రకరకాల మతాలు క్రియేట్ చేసుకోండొచ్చు, అంతలా మాత్రాన వాళ్ళందరికీ కూడా నేను దేవుణ్ణి కాకుండా పోలేదు, నేను దేవుడు కాకుండా పోను. ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరికి రావాలి, ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆరాధించాలి, ప్రతి ఒక్కరు కూడా నన్ను సేవించాలి. నేనే నిజమైన దేవుణ్ణి, ఇంకా ఏ దేవుడు లేడు. మీరు అనుకుంటున్నవన్నీ అబద్ధం, నేను మాత్రమే దేవుణ్ణి, సర్వ శరీరాలను చేసింది నేనే. Praise the lord. ఆది కాండంలోనే ఉంది, నేల మంటితో దేవుడు నరుని సృజించెను అని. కాబట్టి మనిషిని దేవుడే చేశాడు. Praise the lord. ఆయనే జీవాత్మ ఊది మనుషులకి జీవాన్ని పోశాడు, ఆయనే తెలివిచ్చాడు, జ్ఞానం అన్నీ ఇచ్చాడు. Praise the lord. మనుషులకి ఒక జీవితాన్ని అయితే దేవుడు ఇచ్చినాడు. కానీ ఈరోజు ఇంతవరకు కూడా మనుషులు దేవుణ్ణి లెక్క చేయట్లా, పట్టించుకోవట్లా. దేవుని వాక్యము ప్రపంచమంతటా భూమి మీద సర్వము సంచరిస్తోంది, వాక్యం తిరుగుతూనే ఉంది, వాక్యం ప్రవహిస్తూనే ఉంది. కానీ ఆ వాక్యాన్ని వింటున్నారు కానీ పక్కకు ద్రోసేస్తున్నారు. ఏ మీది వేరే మతం, పో పక్క పో, మీ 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 దేవుడు వేరే దేశస్థుడు. దేశస్థుడా? ఏ దేశస్థుడా? దేవునికి దేశంతోనూ గ్రామంతోనూ మండలంతోనూ కన్నా పని ఉంటుందా? దేవుడు అసలుకి దేశానికే పరిమితి అయిపోతాడా? మండలానికే పరిమితి అయిపోతాడా? ఒక గ్రామానికే పరిమితం పరిమితం అయిపోతాడా? ఒక ఇంటికే పరిమితం అయిపోతాడా? అంటే ఒక దేశానికి చెందిన దేవుడు అంటున్నారు కదా, అంటే ఒక దేశం వరకే ఆయన పవర్స్ అన్నీ పనిచేస్తాయి, ఆయన ఒక్కడ పని చేయగలడు, లేకపోతే మిగిలిన దేశాల్లో పని చేయలేడు, ఆయనకు ఆ శక్తి లేదు, ఆ పవర్ లేదు. ఏం మాట్లాడుతున్నారండి అసలుకి? దేవునికి దేశము గ్రామము ఇవంతా ఏముండవు. సర్వ మానవాళికి ఒక్కడే దేవుడు, ఒక్కడే సృష్టికర్త, ఆయనే యెహోవా. Praise the lord. ఆయనే భూమి మీదకి మెస్సయ్యలాగా వచ్చాడు, అంటే యేసయ్యలాగా భూమి మీదకి వచ్చాడు. ఎందుకు? మానవాళి కొరకు, మానవాళి రక్షణ కొరకు.
మనుషుల యొక్క పాప పరిహారార్థ బలిగా ఆయనే దిగివచ్చి, ఆయనే మరణించి, రక్తాన్ని చిందించి, ఆ రక్తాన్ని వెలగా పెట్టి మనుషులందరినీ కొనుక్కున్నాడు. ప్రతి ఒక్క మనిషిని కూడా దేవుడే చేశాడు. వేరే మతాల గితాలు ఏం లేవు. మనిషిలో ఉన్న పాపము మనిషి తనంతట తాను పోగొట్టుకోలేడు, తీసేయలేడు, ఆ పాపం నుంచి బయటపడలేడు. అందుకే దేవుడు భూమి మీదకి రావాల్సి వచ్చింది. అందుకే దేవుడు భూమి మీదకి వచ్చాడు. నీ నా పాపాల కోసం ఆయన పరిహారం అయ్యాడు, ఆయనే రక్తం చిందించినాడు. ఈరోజు ఆ దేవుణ్ణే అందరూ తృణీకరిస్తున్నారు. ఎప్పటికైనా సరే ప్రతి ఒక్క మనిషి ఆయన దగ్గరికి రావాల్సిన వారే. ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గర నుంచినే భూమి మీదకి వచ్చినారు. ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆయన దగ్గరికే వెళ్ళాలి. దేవుడు అందుకే సర్వలోకానికి వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించు, నేనే నిజమైన దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని అందరికీ చెప్పు. వాళ్ళు వింటే విననే, వినలేదా నేను చూసుకుంటా, ఒక సమయం వస్తుంది. అంతవరకు వారికి మారడానికి, నిజం తెలుసుకోవడానికి, సత్యం తెలుసుకోవడానికి, నేనే నిజమైన దేవుణ్ణి తెలుసుకోవడానికి అవకాశం ఇస్తున్నా. వదిలేసే వాళ్ళని. నువ్వు ఒక మాట చెప్పు అంతే, నేనే దేవుణ్ణి, నువ్వు ఒక మాట చెప్పు చాలు అని ఎంతోమందిని దేవుడు ఏర్పరచుకొని ఆయన సేవకులుగా, దైవజనులుగా సువార్త మీ ఇంటి వరకు వచ్చేలాగా చేస్తున్నాడు. ఆ సువార్త మీ ఇంటికి వద్దకు వచ్చిందంటే నువ్వు తృణీకరించినవా, తర్వాత దేవుడే చూసుకుంటాడు. సువార్త నువ్వు అంగీకరించి తీసుకొని, అయ్యో నిజమైన దేవుడు ఈయననా, నిజమా, ఇన్ని రోజులు మేము తెలుసుకోలేదా, తీసుకో, చూడు, చదువు, సత్యం తెలుసుకో, దేవుని యొద్దకు రా. ఆయన మాట్లాడే దేవుడు, సైలెంట్గా ఉండేవాడు కాదు, మౌనంగా ఉండేవాడు కాదు, నోరు లేనివాడు కాదు. ఆయన నోరు తెరిచి మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాతే ఈ సర్వ సృష్టి వచ్చింది. శూన్యంలోంచి సుందరాన్ని రప్పించాడు ఆయన. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా రా, దేవుని దగ్గరికి రా, మాట్లాడు, ఆయన నీతో మాట్లాడతాడు. ఈరోజు నా మతం, నా మతం, నా మతం అంటున్నావు. మతం లేదు, కులం లేదు, ఏం లేదు. ఒకసారి ఆయన దగ్గరికి వచ్చి, వీళ్ళందరూ చెప్తున్నారు కదా నువ్వు నిజమైన దేవుడు అంట కదా, సరే నాతో మాట్లాడు చూద్దాం, నాతో మాట్లాడు, నేను అప్పుడు నమ్ముతాను చెప్పు. ఖచ్చితంగా ఆయన నీతో మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన ఒక్కడే నిజమైన దేవుడు, ఆయన ఒక్కడే సర్వ సృష్టికర్త. హల్లెలూయా. చూడండి, లేఖనాలన్నీ స్పష్టంగా చెప్తున్నాయి. ఆయనే ఈ వాక్యము ద్వారా చెప్తున్నాడు, నేనే యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు అని చెప్తున్నాడు. కాబట్టి ఇంకైనా తెలుసుకో, కళ్ళు తెరు, ఇంకా అలాగే ఉండొద్దు. ఏది పడితే అది ఇదే ఇదే కరెక్టు, గ్రుడ్డిగా ఎప్పుడు ఎంతసేపు నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పిందే నిజము, నేను చెప్పిందే మొత్తం ఏంది అది? కళ్ళు తెరు, తెలుసుకో, తెలుసుకుంటే రక్షింపబడతావు, లేదంటే నరకమే నీ గతి. బెదిరించట్లేదు, వాక్య సత్యం చెప్తున్నా. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు హెచ్చరిస్తున్నారు ప్రతి ఒక్కరిని కూడా.
రండి, దేవుని దగ్గరికి రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, మీకు లెక్కలేని కోట్లాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడినందుకు, మా అందరిని హెచ్చరించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మా అందరికీ కూడా నేనే యెహోవాను, నేనే దేవుడనని మీరు బయలుపరుచుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ వాక్యము ద్వారా నాయన ప్రభా, ఈ భూమి మీద ఉన్న సమస్త జనులందరికీ కూడా, మనుషులందరికీ కూడా నాయన ప్రభా, వారి మనుషులకు అలాగే వారిలో ఉన్న ప్రతి ఆత్మకు కూడా మీరే నాయన దేవుడని నాయన ప్రభా మా అందరికీ తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీకు అసాధ్యమైనది ఏది ఉండదు ప్రభా. అవును తండ్రి, నాయన ప్రభా, ఒకప్పుడు నాయన ప్రభా శూన్యంలోంచి సుందరాన్ని రప్పించిన దేవుడు మీరు. నాయన ప్రభా, మోషే ద్వారా నాయన ప్రభా సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవుడు మీరు. నాయన ప్రభా, ఇంకా ఎన్నో గొప్ప గొప్ప సూచక్రియలు, మహత్కార్యాలు చేసిన గొప్ప దేవుడు, సర్వాధికారి మీరు యేసయ్యా. నాయన ప్రభా, ఈ సర్వ సృష్టి, ఈ విశ్వమంతా నాయన ప్రభా మీ మాటకు లోబడుతుంది స్వామి. అంత గొప్ప దేవుడు, జీవము కలిగిన దేవుడు స్వామి మీరు యేసయ్యా. ఆయన అందరిని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, ఈ మాటలు ఎంతమంది అయితే నాయన ప్రభా ఇతరులకు షేర్ చేస్తున్నారో అందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, సహాయం చేయమని తండ్రి. నాయన ప్రభా, మిమ్మల్ని విడిచి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ మాటలు నాయన ప్రభా, ఒకవేళ అన్యులు కానీ నాయన దేవు మిమ్మల్ని తెలియని వారు ఎవరన్నా వింటున్నా కూడా వారు నాయన ప్రభా సత్యం తెలుసుకోవాలి, మీరే నిజమైన దేవుడని తెలుసుకొని మీ వద్దకు రావాలి. సహాయం చేయండి. వారి హృదయాలు ఈ మాటలను ఫలింపజేయండి దేవా. కృప చూపెట్టమని, కార్యం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని. మరొకసారి ఈ వాక్యాన్ని చూసేవారు, షేర్ చేసేవారు అందరినీ కూడా పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.